హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ఈసారి ఎవరైతే పత్తి వేసుకుంటున్నారో 2025 సంవత్సరం నుంచి 2026 సంవత్సరంలో ఎవరైతే తక్కువ పెట్టుబడిలో అధికంగా లాభాలు పొందాలనుకుంటున్నారో సో మీకోసం వచ్చేసి ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. చాలామంది రైతన్నలు మన చిన్న ఛానల్ అయినా మీరైతే సపోర్ట్ అయితే ఇస్తున్నారు కాబట్టి, అలాగే మన ఛానల్ ద్వారా వచ్చేసి కొన్ని కాటన్ వీడియోస్ ఏదైతే ఉన్నాయో పత్తి విత్తనాల గురించి మనమైతే చెప్పడం అయితే జరిగిన తర్వాత కొంతమంది రైతన్నలు అయితే కొన్ని రకాల ప్రశ్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకోసం అయితే మంచి సీడ్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. అది కూడా తక్కువ పెట్టుబడిలో మంచి లాభం అయితే వస్తుందండి. ఆ విత్తనం గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడదాం. దయచేసి రైతన్నలు వీడియోని మాత్రం కొంచెం ఎండ్ వరకు చూస్తే ఈ సీడ్ గురించి మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరం మీరు వేసుకుంటే మీకైతే మంచి లాభం అయితే ఉంటుందండి. ఎందుకంటే ప్రతి రైతన్న వచ్చేసి బయట అప్పు చేసి మరీ ఈసారి వ్యవసాయం అయితే చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఏదైనా మంచి విత్తనాలు ఉంటే చెప్పాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఎవరైతే మిర్చి అయితే వేసారో రైతులకైతే మంచిగా పండింది, కానీ మార్కెట్లో రేట్ లేదని చాలామంది అయితే బాధపడుతున్నారు. కాబట్టి పత్తిలో అయినా సరే వాళ్ళకైతే మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ రోజు వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన VS Rythu Nestham channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే సీడ్ గురించి మాట్లాడదామండి. సో చాలామంది రైతులు ఏం మాట్లాడుతున్నారంటే మాది చౌడు నేల, మాది బోర్స నేల, మాది తేలికపాటి భూమి ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారండి. వాటి అన్నిటికీ అలాగే మనకైతే నీళ్ళు కట్టే విధంగా, అలాగే కట్టకుండా ఏ విధంగా ఉంటే మనకి పంట వస్తుంది అది కూడా అడుగుతున్నారు. సో మనమైతే మాట్లాడదాం వాటి గురించి కూడా. ఈ రోజున వచ్చేసి మనమైతే కావేరీ సీడ్ నుంచి వచ్చేసి ఒక బంపర్ అయితే విత్తనం అయితే వచ్చిందండి బయటికి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వచ్చేసి కొంతమంది రైతన్నలు అయితే వేసుకోవడం అయితే జరిగింది, మనమైతే చూసామండి. చూసిన తర్వాత వచ్చేసి మనకైతే మంచిగా అయితే కనిపించింది. అలాగే తీసేటప్పుడు కూలీలు కూడా మనకైతే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది పికిల్స్ అని చెప్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం దాన్ని వచ్చేసి మనం రైతన్నలకు అయితే పరిచయం చేయాలనే ఉద్దేశంతో మాత్రం చేస్తున్న వీడియో, ఓకేనా? సో బంపర్ విత్తనం మీరు వేసుకుంటే మాత్రం రైతన్నలకి తక్కువ టైంలో వచ్చేసి, అంటే ఎవరైతే రైతన్నలు ముందుగా ఒక పంట వేసిన తర్వాత మళ్ళీ ఇంకో పంట వేసుకోవాలనుకుంటే మాత్రం ఈ విత్తనాన్ని అయితే మీరైతే వేసుకోవచ్చండి. ఈ విత్తనం ధర వచ్చేసి రైతులకైతే ఎకరానికి ఒక 3 ప్యాకెట్లు వేసుకుంటే దగ్గర దగ్గరగా మంచి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే కింద వచ్చేసి మనకైతే మందు కట్టలు ఏదైతే ఉన్నాయో ఎకరానికి మ్యాక్సిమం ఒక 4 నుంచి 5 కట్టలు అయితే వేసుకోవాలండి. అలాగే పైన మందు ఏదైతే స్ప్రే చేస్తామో ఒక 4 నుంచి 5 సార్లు చేసినా సరిపోతుంది. చాలా వరకు ఏదైతే మనం మొదటిగా వచ్చేసి మోనోస్టార్తిన్ అవి కొడతాం కదా, అవి కొట్టిన మనకైతే సరిపోతుంది. కాబట్టి దాని తర్వాత పురుగు మందు, దాని తర్వాత పూత మందు అయితే కొట్టుకోవచ్చండి. సో మందుల గురించి మనమైతే తర్వాత మాట్లాడదాం. ఈ ఏ విధంగా దిగుబడి ఇస్తుందంటే ఎకరానికి మనకైతే 15 క్వింటల్ నుంచి అయితే మనకైతే దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మనం నీళ్లు కన్నా కట్టుకొని మళ్ళీ దీనే లాంగ్ డ్యూరేషన్ పెంచాలనుకుంటే మాత్రం మనకి 20 క్వింటల్ దాకా దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఏదైతే మనకైతే నల్ల రేగిడి అంటామో సో వాటిలో కూడా వచ్చేసి మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది. ఎర్ర నేల ఏదైతే ఉందో దాంట్లో వచ్చేసి మనకైతే కొంచెం నీళ్ళు అనేది ఎక్కువ తాగుతుంది కాబట్టి ఎక్కువ నీళ్ళు అయితే పెట్టాల్సి అయితే వస్తుందండి. సో ఎవరైతే రైతన్నలు నల్ల నేల ఏదైతే ఉంటుందో సో దాంట్లో వచ్చేసి మనమైతే ఈ విత్తనం వేసుకుంటే మీకు మంచి లాభం అయితే ఉంటుంది. ఒకవేళ ఎర్ర సంగటి అయితే నేల ఉంది కదా, సో దాంట్లో వేసుకున్నా సరే మీకైతే మంచి లాభం అయితే ఉంది. ఒక్కసారి మన నేల కూడా చూడండి, ఒకసారి కెమెరా తిప్పండి.
సో ఇలాంటి భూమి ఎవరికైతే ఉంటుందో ఆ భూమిలో వచ్చేసి దీన్ని వేసుకుంటే మాత్రం మనకి మంచిగా లాభం అయితే ఉండే అవకాశం అయితే ఉంటుందండి. ఆల్రెడీ మనం వేసే విత్తనాల గురించి కూడా మనమైతే ప్రతి వీడియోలో మనమైతే చెప్తున్నామండి. సో ఈ సంవత్సరం ఏదైతే విత్తనం వేస్తున్నా అది కూడా మీకు అయితే చూపిస్తున్నాను కాబట్టి నేను వేసే విత్తనం మీరైతే చూడండి. రైతన్నలు మీరు ఈ బంపర్ సీడ్ వేసుకుంటే మీకు మంచి లాభం అయితే ఉంటుందండి. తక్కువ పెట్టుబడిలోనే అధికంగా లాభాలు అయితే రావచ్చు. మ్యాక్సిమం చూసుకుంటే మనకి 10 క్వింటాలు, 9 క్వింటాలు, 11 క్వింటాల దాకా వచ్చింది కదా హైయెస్ట్. ఈ విత్తనం వేసుకుంటే మీకు 15 క్వింటాల పైన అయితే దిగుబడి అయితే వస్తుంది. కాబట్టి రైతన్నలు ఈ విత్తనాన్ని మీరైతే వేసుకోండి. ఒకవేళ సెకండ్ పంట వేసుకోవాలనుకుంటే సరిపోతుంది. దీన్నే ఒకవేళ నీళ్ళు కట్టించి లాస్ట్ వరకు మేము ఉంచుతామంటే దీన్ని కూడా ఆ విధంగా అయితే ఉండవచ్చు అండి. సో చాలా అంటే మనకైతే బాగా అయితే ఉంటుంది. కాబట్టి రైతన్నలు మీరు ఈ సంవత్సరం వేసుకోవాలనుకుంటే మాత్రం కావేరీ సీడ్ నుంచి వచ్చి బంపర్ విత్తనం అయితే వేసుకుంటే ఒక ఎకరాన్ని వేసి ఈ సంవత్సరం అయితే చూడండి, మీకు ఆటోమేటిక్గా నచ్చుతుంది. కాబట్టి మీ పక్కనున్న రైతులు కూడా నెక్స్ట్ ఇయర్ అయితే వేసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే రైతన్నలు కొంచెం ఏదైనా సరే మీరు పెట్టుబడి తగ్గించి పంట పండిస్తే బాగుంటుందండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు అప్పు చేసి మరైతే పంట వేస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే దిగుబడి అనేది వస్తున్నా సరే మార్కెట్లో అధికంగా రేట్ అయితే లేదు. కాబట్టి కొంచెం తక్కువైనా చేసైనా సరే మీరైతే మంచి విత్తనాన్ని తీసుకుని దాన్ని తక్కువ పెట్టుబడులు అధికంగా లాభాలు అయితే పొందండి. ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి ఇంతే అండి. ఈసారి వచ్చేసి మీకోసం మంచి వెరైటీ ఏదైనా వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. So thank you for watching. జై హింద్.